శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో I love కావలి అంటూ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా వంద అడుగుల జాతీయ జెండా ఐకాన్ను ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పాల్గొన్నారు. MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని, త్యాగమూర్తుల త్యాగ ఫలం నేటి స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని MLA అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన రాష్ట్ర కార్యదర్శి బీదా రవిచంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా కని విని ఎరుగని రీతిలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వంద అడుగుల జాతీయ జెండా ఐకాన్ను కావలిలో ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరంగా ఉందని, రాష్ట్రంలో అందరూ ఏర్పాటు చేసే విధంగా తగు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర అన్నారు. పై కార్యక్రమమునకు కావలి పట్టణంలోని వివిధ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు.
ఆవిష్కరిస్తున్న మా బిడ్డల్ని పేరు పేరున అభినందిస్తున్న ఈ స్ఫూర్తి చాలా గొప్పది. దేశానికి జెండా ఎగరేసే అద్భుత మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. అందరూ చప్పట్లు కొట్టాలి.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమ రూపకర్త శాసనసభ్యులు సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారిని మనందరి తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు లేని సాంప్రదాయం కావలిలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు శాసనసభ్యులు ఉన్నా ఎన్నడూ జరగనటువంటిది ఈనాడు ఏదైతే వంద అడుగుల జాతీయ జెండా నిర్మాణం, ఈ జాతి నిర్మాణం ఆ ప్రభుత్వ పాలన కూల్చివేతతో ప్రారంభమైంది. ఈనాడు కృష్ణారెడ్డి గారు ఒక జాతి నిర్మాణం, భారతీయత, స్వాతంత్ర ఫలాలను గుర్తు చేస్తూ జాతీయ భావాన్ని కావలి ప్రజలకు పెంపొందించేందుకు ఈ జాతి నిర్మాణకర్తల్ని, ఈ కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మహనీయుల్ని మనందరికీ ఒక పాయింట్ అరేంజ్ చేసి, నేను ఎన్ని చెప్పినా దాన్ని సెల్ఫీ పాయింట్ అంటున్నారు ఇందాక వచ్చినప్పటి నుంచి. కానీ ఈ జిల్లా కాదు, రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఈ నిర్మాణాన్ని రూపుదిద్దిన సోదరులు కృష్ణారెడ్డి గారిని అభినందిస్తూ, రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్ అంతా ఇటువంటి కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టేదానికి రూపుదిద్దినటువంటి కృష్ణారెడ్డి గారికి మరొకసారి అభినందిస్తూ.
వేద రవిచంద్ర గారు శాలువాతో సత్కరిస్తున్నారు. ఇవన్నీ ఉన్నాయి. భవిష్యత్తులో చాలా కార్యక్రమాల్లో మనందరం కూడా జరుపుకుంటాం. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ఒకటే తెలియజేసేది, ఈ పింగళి వెంకయ్య గారి ఒక్క గురించి చెప్పి నేను ఆపేస్తాను. పింగళి వెంకయ్య గారు తెలుగువాడు, తెలుగు వాడి కంటే కూడా నెల్లూరు వాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు నెల్లూరులోని గూడూరులో నివసిస్తూ మైకా గనుల్లో జియాలజిస్ట్గా పనిచేసే టైంలోనే ఆయన గాంధీని కలవడం జరిగింది. అప్పుడే ఈ జెండా ఆవిష్కరణ జరగాలి అన్నప్పుడు ఎలా రూపొందించాలనేటువంటి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు ఈ జెండాని పూర్తిగా నెల్లూరు నుంచే పింగళి వెంకయ్య గారు తయారు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు అందులో భాగంగా నిన్ననే తెలిసింది, ఓరుగంటి అన్నపూర్ణమని మహాలక్ష్మి అని కావలి వాసి కూడా ఆ జెండా రూపకల్పనలో ఆమె కూడా పాత్ర తీసుకోవడం కూడా జరిగింది. ఈ జెండా.